హలో భోజన ప్రియులారా, ఇవాళ దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ పావు కిలో దొండకాయల్ని తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక నాలుగు రెబ్బల కరివేపాకు, ఒక పది కాడల కొత్తిమీర, పది నుంచి పన్నెండు కారం గల పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి as per your taste. And అలానే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు, మినప్పప్పు, మెంతులు, ఉప్పు మీ రుచికి సరిపడంత. వీటన్నింటినీ నేను ఒక టీ స్పూన్ క్వాంటిటీలో తీసుకున్నాను. నౌ దొండకాయల్ని, పచ్చిమిర్చి, కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ముందుగా మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఈ రెండు కూడా కొంచెం దోరగా వేగాక ఆవాలు ఆవాలు ఇలా చిటపటమనేంత వరకు ఉంచాక జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా దోరగా వేగాక ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక త్రీ సెకండ్స్ అలా వేయించేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇంకా దొండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు మంచిగా మగ్గాక ఒక టీ స్పూన్ పసుపు, ఇంకా అలానే ఇందాక తీసుకున్న చింతపండు, ఒక ఆరేడు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వీటన్నింటిని మగ్గించుకోవాలి. ఇందాక వేయించుకున్న జీలకర్ర, మెంతులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వాటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందాక మగ్గించుకున్న దొండకాయ ముక్కలన్నింటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని అండ్ అలానే దీంట్లో మీ రుచికి సరిపడంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక మూడు ఎండుమిర్చి, అలానే ఒక టీ స్పూన్ శనగపప్పు అండ్ అలానే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు.
రెండు రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో ఇందాక కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నౌ పోపును యాడ్ చేసుకుంటే దొండకాయ పచ్చడి రెడీ.